Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
giddalur నియోజకవర్గం లోకల్, నాన్ లోకల్ అంటూ కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారని అన్నా మద్దతుదారులు తెలిపారు. giddalur నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు అన్నా రాంబాబు రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా గెలిచారని, అన్నా రాంబాబు నియోజకవర్గంలోని కంభం మండలం సైదాపురం గ్రామస్తుడు ఏ విధంగా నాన్ లోకల్ అవుతాడని ప్రశ్నించారు. అన్నా రాంబాబు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఉన్న ప్రతి గడపకు ఆయన గురించి తెలుసని, giddalur నియోజకవర్గంలో అన్నా రాంబాబు లేకుండా వైసీపీ పార్టీ గెలుస్తుందా అని తీవ్ర స్వరంతో ప్రశ్నించారు. రాష్ట్రంలో రెండవ అత్యధిక మెజారిటీతో గెలిచిన అన్నా రాంబాబుకు రాబోయే ఎన్నికల్లో పోటీ చేయించడానిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆలోచిస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమంలో giddalur మండలం వైసీపీ నాయకులు, నగర పంచాయతీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Anna Rambabu ఒక గ్రేట్ లెజెండ్, ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. అన్నా రాంబాబు గారు పదిహేను సంవత్సరాల నుంచి మన giddalur నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి అంగన్వాడీ వాళ్ళ ఉద్యోగ విషయాలు కానివ్వండి, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ ఉద్యోగాలు కానివ్వండి, అటెండర్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఐదు పైసలు కాదు కదా కనీసం కాపీ కూడా తాగున్నాడేమో, అంత ఇదిగా చేసి బ్రహ్మాండంగా చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా లక్ష మెజార్టీతో గెలుస్తాడేమో అని చెప్పేసి కొంతమంది అసూయ పడుతున్నారు అన్నమాట. వాళ్ళు అసూయ పడే వాళ్ళకి ఏంటో తెలుసా, పది రోజులు గిద్దలూరులో ఉంటారు వాళ్ళు, giddalur కాన్స్టిట్యున్సీలో, మిగతా రోజుల్లో ఫారెన్లో నివసిస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడేస్తా ఉన్నారు. అసలు మీరందరూ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలనుకుంటున్నారా లేదా అనేది ఫస్ట్ క్వశ్చన్. అసలు ఏం ఆలోచించుకుంటున్నారు మీరందరూ కూడా? మీరు నిజంగానే వైసీపీ పార్టీ మీద ఒక మంచి నమ్మకము, ఒక మంచి ప్రేమ, అభిమానం కనుక ఉంటే మీరందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్న రాంబాబు గారికి సీట్ ఇవ్వాలండి అని చెప్పాల్సిన బాధ్యత కూడా మీ అందరికీ ఉంది. ఎందుకంటే నిన్న ఎనభై రెండు వేలు ఇచ్చారు, రేపు ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ, సచివాలయంలో ఇంతమంది వ్యవస్థలు వచ్చినాయి. ఆ రోజుల్లో లేకుండానే ఎనభై రెండు వేలు వస్తే ఈ రోజు వచ్చిందంటే మనం లక్ష మెజార్టీ కొట్టచ్చు, ఎటువంటి సందేహం లేకుండా. మరి అంత ఇదించుకొని ఒక మంచి నాయకుడిని వద్దు లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడేస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి? ఈ రోజున మన giddalur నియోజకవర్గంలో మూడు లక్షల మంది ప్రజలు ఉన్నారు, రెండు లక్షల నలభై వేల మంది ఓటర్స్ ఉన్నారు. ప్రతి గడపకి వెళ్ళండి, ఏ గడపకైనా నాన్ లోకల్ ఉంటున్నారు కదా, ఏ గడపకైనా వెళ్ళి అడగండి, అన్నా రాంబాబు గారు తెలుసో లేదో చెప్తారు.
చిన్న పిల్లల కాడి నుంచి చనిపోయే వృద్ధుల వరకు కూడాను అన్నా రాంబాబు గారు అంటే ఏంటో తెలుసు. ఇవన్నీ ఇంత తెలుసుకొని కూడా ఇంత అసూయ పడుతున్నారు. మీరు నిజంగానే మన గిద్దలూరు నియోజకవర్గం బాగుపడాలంటే అన్నా రాంబాబు గారే రేపు మళ్ళీ ఎమ్మెల్యే కావాలి. ఎందుకు కావాలంటే చెప్తాను. అన్నా రాంబాబు కనుక ఎమ్మెల్యే కనుక అయితే రేపు రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్ గా మినిస్టర్ ఇస్తారు. ఆ మినిస్టర్ కనుక వస్తే మన నియోజకవర్గం, మన ఊరు, మన పల్లె, మన బజారు బాగుపడుతుంది. ఇది ఒక్కటి ప్రతి ఒక్క ప్రజలు ఆలోచించుకుని కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ప్రేమించే వ్యక్తిని మళ్ళా మళ్ళా తీసుకుని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నా రాంబాబు గారే మళ్ళా రావాలి, మళ్ళా కావాలి అని చెప్పేసి ఎవరైనా మీ ఆలోచనలు కొంచెం మార్చుకోండి, ప్రేమాభిమానం మార్చుకోండి. మనము కనీసం ఒక ఐదారు మందికి భోజనం పెట్టాలంటే ఆలోచిస్తాం, కానీ ఎటువంటిది కూడా కొంచెం ఆలోచించకుండా వందల మంది వచ్చినా కానీ ప్రేమతో భోజనం పెట్టి పంపించే ఒక మంచి వ్యక్తి. అంత మంచి వ్యక్తిని పట్టుకొని మీరందరూ ఈ రోజున మాట్లాడుతున్నారే, పైన దేవుడైనా కూడా ఉన్నాడండి. దయచేసి అది ఆలోచించండి. మనకు తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఉన్నాం. మంచి వ్యక్తిని ఎప్పుడు మంచిగా కోరుకోండి, చాలా సంతోషిస్తాం. జై హింద్, జై అన్న రాంబాబు.